ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే ఇరవయవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మాణిక్యమణులతో నీ కోట గుమ్మములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దు ఏర్పరచుదును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన నిరంతర ఆశ్రయుడు దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు. నాకు ఎవరూ దిక్కులేరు, నన్ను ఆశ్రయించువారు ఎవరూ లేరు, నేను ఒంటరిని, నేను అనాథను, నాకు సంఘంలో గౌరవం లేదు, కుటుంబం నుంచి వెలివేయబడిన దానను, వెలివేయబడిన వాడనని అనుకోవద్దు. ఆశ్రయదుర్గమైన ఆయనే ఆదరించువాడు. దరిద్రులకు వెండి నాది, బంగారం నాదని తన యొక్క స్వాస్థ్యములను ఇచ్చువాడు. మాణిక్యములతో కోట వంటి గృహములను, సూర్యకాంతములతో గుమ్మములను కట్టువాడు. నీవు ఊహించలేనంత సరిహద్దులు గల ప్రాకారములు ఏర్పాటు చేసి ప్రశస్తమైన రత్నములతో సరిహద్దులను నియమించెదను అని గొప్ప మహాత్ముగల శ్రీమంతుడగు దేవుడు వాగ్ మనకు వాగ్దానమిస్తున్నాడు. కావున నమ్ముట నీ వలన అయితే నమ్ము ప్రతిదీ దేవుని నుండి వచ్చుట సాధ్యమే. విడవబడిన దానిని అనుకోవద్దు. మనకు ఆశ్రయదుర్గమైన యేసయ్య ఉండగా ప్రార్థించి సాధించుకుని సంఘంలో, కుటుంబంలో ఇచ్చైన స్థితిలో యేసుక్రీస్తు ఉన్నత శిఖరమున నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన. మా హృదయాంతరంగములను ఎరిగిన శ్రీ యేసుక్రీస్తు రక్షక, వేలాది కోట్ల స్తుతులు చెల్లించుచున్నాము. నేను నీకు ఆశ్రయదుర్గమై ఉండగా నీవు విడవబడిన వాడవు కాదు, విడవబడిన దానవు కాదని గొప్ప వాగ్దానంతో మమ్మల్ని గొప్ప వాగ్దానంతో నింపిన సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రభువ, విలువైన వాటితో మిమ్మల్ని నింపి విలువైన పాత్రగా చేయుచున్న నీ కృపలకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.